అందరికీ నమస్తే అండి. Vishakapatnam నగరానికి రాబోయే రోజుల్లో మేబీ కొన్ని నెలలు కావచ్చు, లేదా ఒక రెండు మూడు సంవత్సరాలైనా కావచ్చు, నగరం రూపురేఖలు అయితే మారే అవకాశాలు కనిపిస్తున్నాయి కంప్లీట్గా. అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పరిశ్రమల కోసము, పెట్టుబడుల కోసము రకరకాల ప్రయత్నాలు ప్రభుత్వం మొదలుపెట్టింది. చాలా వరకు ఆన్ పేపర్ అంటే ఎంఓయూలు సెట్ అయ్యాయి, అండ్ ప్రపోజల్స్ పెట్టడం, ఎంఓయూలు సెట్ అవ్వడం, వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేయడం, వాళ్ళు కూడా ప్లానింగ్ అంటే పేపర్ వర్క్ అంతా జరిగిపోయింది. గ్రౌండింగ్ జరగడానికే కొన్ని కొన్ని అడ్డంకులు ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా బ్యాక్ ఎండ్ జరగాల్సిన వర్క్ జరుగుతుంది. అందుకు అంటే ఇప్పటి వరకు విశాఖపట్నానికి కన్ఫర్మ్ అయిన కంపెనీలు కావచ్చు, రాబోయే రోజుల్లో రాబోతున్న కంపెనీలు కావచ్చు, నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో కూడా పెట్టుబడిదారుల సదస్సు నిర్వహించబోతున్నారు విశాఖపట్నంలో. సో ఆ వేదికగా అంటే నవంబర్ నాటికల్లా దాదాపుగా ఒక ముప్పై టాప్ IT కంపెనీలను విశాఖపట్నానికి తీసుకురావాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. ఇప్పటి వరకు మనం చూసుకుంటే అంటే ఓవరాల్గా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన డెవలప్మెంట్స్ ఒక్కసారి నేను రిమైండ్ చేస్తే, ముఖ్యంగా ఇక్కడ IT and GCC అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్గా దీన్ని డెవలప్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఒక రకంగా ఇండియాస్ డిజిటల్ క్యాపిటల్ అనమాట. ఒక రకంగా చెప్పుకోవాలంటే విశాఖపట్నాన్ని అలా మార్చాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దానికి సంబంధించి ఏఐ టెక్నాలజీ, తర్వాత డేటా సెంటర్లు, ప్రముఖ IT కంపెనీలను తెప్పించడం. దీనిలో రీసెంట్గా తాజాగా జరిగిన అప్డేట్ ఏంటంటే బెంగళూరుకు చెందిన సత్వా గ్రూప్ పదిహేను వందల కోట్లతో ముప్పై ఎకరాల విస్తీర్ణంలో IT క్యాంపస్ను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం దగ్గర ప్రపోజల్ పెట్టింది. ప్రభుత్వం కూడా దీనికి ఓకే చెప్పింది. దీని వలన ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇది రీసెంట్ డెవలప్మెంటు. ఆ తర్వాత కాగ్నిజెంట్ ఒక పది రోజుల కిందట కన్ఫర్మ్ అయింది, మనం చెప్పుకున్నాం. పదిహేను వందల ఎనభై మూడు కోట్ల పెట్టుబడితో IT మరియు ఐటీఎస్ క్యాంపస్ను అభివృద్ధి చేస్తుంది. దీనివలన ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ప్రభుత్వం వాళ్ళకి ఎకరం తొంభై తొమ్మిది పైసలు చొప్పున ఇరవై రెండు ఎకరాల భూమిని కేటాయించింది. అండ్ టీసీఎస్ కూడా సేమ్, టీసీఎస్ ద్వారా కూడా ఒక పదివేల ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళకు కూడా ఎకరం తొంభై తొమ్మిది పైసలు చొప్పున కేటాయించారు. అలాగే ఐసై ఫార్మా అనే ఒక గ్లోబల్ ఫార్మాస్యూటికల్ కంపెనీ కూడా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం అండ్ కొత్త ఆవిష్కరణల కోసం విశాఖపట్నంలో ఒక జీసీసీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చూస్తోంది. అలాగే గూగుల్ ఎనభై ఎకరాల విస్తీర్ణంలో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని చూస్తోంది. అలాగే హిందుస్థాన్ కంప్యూటర్స్ లిమిటెడ్ హెచ్సిఎల్ కూడా ఇక్కడ కార్యకలాపాలను విస్తరించి కనీసం ఒక పదివేల నుంచి పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఆ ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టింది. గవర్నమెంట్ కూడా ల్యాండ్ అలాట్మెంట్ చేయడానికి చూస్తుంది. దీంతోపాటు ఏఎన్ఎస్ఆర్ అనే సంస్థ ఒకటి ఉంది. ఆ సంస్థ కూడా విశాఖపట్నంలో ఒక ఇన్నోవేషన్ క్యాంపస్ని మేము ఏర్పాటు చేస్తాము, దీని ద్వారా పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి, సుమారుగా పదిహేను వందల కోట్లు పెట్టుబడులు పెడతాము అని ఆ కంపెనీ కూడా ముందుకు వచ్చిందనమాట.
ఇట్లా విశాఖపట్నంలో I T related, A I I T data related కంపెనీలు రావడానికి వాళ్ళు ఆసక్తి చూపించడం, గవర్నమెంట్ కూడా అప్రోచ్ అవుతున్నప్పుడు వాళ్ళు కూడా ఫస్ట్ విశాఖపట్నంలో పెట్టండి అని చెప్పడంతో కాస్త కొన్ని పా పాజిటివ్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. అంటే ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ప్రస్తుతానికైతే ఆన్ పేపరే ఉన్నాయి. మీకు కూడా అతిశయోక్తులు లేదా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు, నేను కూడా అలాగే చెప్తున్నా, ప్రస్తుతానికి ఆన్ పేపర్ ఉన్నాయి. కానీ రాబోయే రెండు నుంచి మూడు సంవత్సరాల్లో అట్లీస్ట్ ఇప్పుడు ఉన్న ప్రపోజల్స్లో సగం గ్రౌండింగ్ అయినా చాలండి, మినిమం లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు ఉన్న ప్రపోజల్స్లో సగం గ్రౌండింగ్ అయితే. విశాఖపట్నంలో లక్ష మందికి ఉద్యోగాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు, IT related ఉద్యోగాలు మాత్రమే. ఇప్పుడు బెంగళూరు చూసుకున్నా హైదరాబాద్ చూసుకున్నా అంత స్థాయికి విశాఖపట్నం ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలని మనమేమో అనుకోవట్లే. అట్లీస్ట్ బెంగళూరులో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, హైదరాబాద్లో ఒక ఫార్టీ పర్సెంట్ మన విశాఖపట్నం కూడా డెవలప్ అయితే, IT field IT సెక్టార్లో డెవలప్ అయితే బాగుంటుంది. రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా ఉంటుంది, ఇన్కమ్ పెరుగుద్ది, అక్కడ ప విశాఖపట్నం కూడా కంప్లీట్ డెవలప్ అవుద్ది, లైఫ్ స్టైల్ పెరుగుద్ది. ఆ ప్రాంతంలో ఉత్తరాంధ్ర వాళ్ళకి అండ్ గోదావరి జిల్లాల వారికి ఉద్యోగాల కోసం ఏ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్ళాల్సిన పని ఉండదు, అక్కడే చేసుకుంటారు ఉద్యోగాలన్నీ కూడా. సో ఉత్తరాంధ్ర ఉన్న వాళ్ళకి కానీ గోదావరి జిల్లాల వారికి కానీ విశాఖపట్నం డైలీ వచ్చి వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉండదు, వాళ్ళకి నిజంగా అక్కడ ఉద్యోగాలు ఉంటాయి. ఎక్కడైనా సరే within one hundred one twenty kilometres దూరంలోనే ఉంటారనమాట. సో అందుకే ప్రభుత్వం కూడా ఫోకస్ పెడుతోంది. దీనివలన అమరావతికి ఏమీ రావు కదా అనే అనుమానాలు కొంతమందిలో ఉన్నా అమరావతి విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. అక్కడ ప్రత్యేకంగా రోడ్లు లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ డెవలప్డ్, ఆల్రెడీ విశాఖపట్నం చాలా బ్యూటిఫుల్ సిటీ, అందులో తిరుగులేదు. అందుకని అక్కడ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అమరావతిలో ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఒక ప్రస్తుతానికి ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కేటాయిస్తున్నారు. అక్కడికి రకరకాల సంస్థలు వచ్చి జనసంచారం మొదలై రాజధానిగా ఒక రూపురేఖలు వచ్చిన తర్వాత, అంటే త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినా ఇంకా ఏమైనా కొత్త క్యాంపస్లు వచ్చినా అమరావతి మీద ఫోకస్ పెడతారనమాట. ఈలోగా కొన్ని చర్చలు అవి జరుగుతున్నాయి. అండ్ రాయలసీమ ప్రాంతంలో only electronics and automobile related కంపెనీలు ఏమైనా వస్తే అక్కడ ప్రిఫర్ చేస్తున్నారు రాయలసీమలో. Thank you.